అమలాపురంలో రహదారి ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేస్తున్న శిలాఫలకంపై వివాదం చోటు చేసుకుంది. అమలాపురం పట్టణంలోని నారాయణపేటలోని తమ ఇళ్లను ఆనుకుని ఉన్న స్థలంలో ప్రభుత్వం నిర్మించిన రహదారి శిలాఫలకంను తమ ఇండ్లకు అడ్డుగా ఏర్పాటు చేయడం ఏమిటని స్థల యజమానులు Amalapuram municipal chairman Reddy Nagendra Mani Satyanarayana, Amalapuram municipal commissioner S మనోహర్ను నిలదీశారు. రహదారి శిలాఫలకం ఏర్పాటులో తాము అడ్డు చెప్పడం లేదని, కేవలం తమ ఇళ్లకు అడ్డుగా ఏర్పాటు చేయవద్దని ఇళ్ల యజమానులు పేర్కొంటున్నారు. ఆ ప్రాంతంలోనే శిలాఫలకం ఏర్పాటు చేస్తామని, ఎవరికి ఫిర్యాదు చేసుకుంటారో చేసుకోండని మున్సిపల్ చైర్మన్ భర్త రెడ్డి సత్యనారాయణ స్థల యజమానులపై మండిపడ్డారు. దీనిపై కమిషనర్ కలుగజేసుకుని అర్జీ పెట్టుకుంటే శిలాఫలకం తొలగింపునకు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో వివాదం తాత్కాలికంగా సద్దుమణిగింది.
అది షాప్ అలా కాదండి. అప్పుడు ఇది కట్టారనేసి మేము అలా పెట్టుకోవాల్సి వచ్చింది మాకు. ఇప్పుడు ఇల్లు కట్టు మీ అలా కాదు, మీరే అన్నమాట. ఇల్లు కట్టుకుంటే ఇక్కడ తీయించేస్తాను రా, అప్పుడు మీ నాకు ఈ ఫేసింగ్ వస్తుందండి, ఇల్లు తీయించేస్తాను అన్నమాట అన్నారా లేదండి? ఇల్లు కట్టినప్పుడు తీయించేస్తాం అని అన్నారా లేదా?
మీరు మాట ఇచ్చారు ఆల్రెడీ.
ఇది అన్నారండి
ఇప్పుడైతే గవర్నమెంట్ లేదు.
సార్. అప్పుడు అన్న మాటలకే ఇప్పుడు ఏంటి సార్?
ఇప్పుడు అది మీరు వద్దంటానికి మీకు రైట్ లేదు.
నేను నేను
మీకు అడ్డంగా ఉంది కాబట్టి మీరు ఒక అర్జీ పెట్టుకుంటే రిమూవ్ చేస్తారు, నో ప్రాబ్లం.
సార్ నాకు అది ఎవరో ఒకరు చెప్పి సాయంత్రం పెట్టి ఇచ్చేస్తే నేను నేను అసలు నేను మాట్లాడినాను.
ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఆ టైంలో ఆ టైంలో ఇల్లు కట్టుకునేటప్పుడు ఇప్పుడు అది కమర్షియలే కదా, ఇప్పుడు అది కమర్షియలే కదా, ఇది ఇప్పుడు కమర్షియలే కదా.
ఎప్పుడు వెళ్ళిపోతానండి, సైలెంట్గా వెళ్ళిపోతానండి. నేను కట్టుకోవాలంటే కట్టుకుంటాను సార్. మాకు ఇప్పుడు ఇప్పుడు అలా కాదు సార్, ఏదో కొంచెం కొంత కొంత
అది చేసి ఇప్పుడు ఇప్పుడు చూస్తే అసలు ఇదేం అడ్డం లేనట్టే ఉంది. ఇల్లు ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు కట్టుకుంటారని సార్, మీ చెప్పిన మాట ప్రకారం సార్ ఇల్లు కట్టుకుంటున్నాను తర్వాత ఇప్పుడు మీరు ఎప్పుడు అద్దె పెట్టి చేస్తాను, మీరు ఒక మాట చెప్తే నాకు నో ప్రాబ్లం సార్, నాకు ఇంక ప్రాబ్లం ఉండదండి.
ఒక మాట చెప్పి మాకు డాక్యుమెంటెడ్ ప్రూఫ్ ఇచ్చారనుకో, నేను అసలు మాట్లాడి నేను వెంటనే వెళ్ళిపోతాను, పక్కకి వెళ్ళిపోతానండి. నేను నిలబడినాను మీ మాట మీద కోపించి.
ఎందుకంటే మా అది అడ్డం కాదండి.
మినిస్టర్ వస్తారండి.
అలా కాదు సార్, ఒక ఒక నిమిషం సార్, అలా కాదు సార్.
మినిస్టర్ ఎదురుగా మాట్లాడతామండి.
ఇప్పుడు ఇక్కడ కడితే మీరు తీయించేస్తారు సార్.
మినిస్టర్ ఎదురుగా మాట్లాడతాం. ఈ సమస్య రాకూడదండి.
అవి అవి ఇక్కడ కడితే తీయించేస్తా అన్నారండి.
తీస్తానండి, జరగరు అయ్యే అవన్నీ జరగవు,
ఫేస్ ఇక్కడ ఫేసింగ్ కడితే మీరు తీయించేస్తారండి.
మళ్ళీ ఇప్పుడు మీరు అడిగింది నేను
అలా కాదు సార్,
అవన్నీ జరగవు.
చేస్తాను, మళ్ళీ ఇంకోటి చెప్పమాకండి సార్.
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం అండి, నా మాట వినండి సార్, నా మాట వినండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నా మాట వినండి సార్.
మాకు ఇద్దరం అన్నదమ్ములు అండి.
ఇప్పుడు ఇక్కడ కడితే మీరు తీయించేస్తారండి.
ఏంటిది?
ఇప్పుడే మార్పించేస్తాం.
ఇప్పుడు ఈ ఫేసింగ్ కడితే ఈ రెండు తీయించేస్తారండి. ఇప్పుడు మీకు ప్రభుత్వ silaapalakam కాదు, ఒక్క నిమిషం సార్, ప్రభుత్వ silaapalakam అంటున్నారు సార్.
మీరు అన్నారు కదా, ఇదే మాట అన్నాడు.
మరి ఇది ఎందుకు కట్టారు సార్? ఇది ప్రభుత్వ silaapalakam అండి ఇది.
ఇదెందుకు
నేను మీరు అప్పుడు
అలా కాదు సార్,
కట్టారు? ఇది
అడగాలి కదా, మీరు
చెప్తానండి.
ఇదెందుకు అడగాలి కదా,
అప్పుడు అడగాలి కదా,
అలా కాదు సార్, ఇది
ఎవరిని అడిగారు సార్?
మీరు అప్పుడు అడగాలి కదా,
silaapalakam అండి, అది
సైట్ ఓనర్ని
మీరు
ఉంచేసుకోండి సార్.
ఎవరు అడగకుండా
అప్పుడు అడగాలి కదా,
అలా కాదు సార్, అది silaapalakam ఉంచేయండి.
నీ ఇష్టం నువ్వు దౌర్జన్యంగా నువ్వు చేసుకుంటావా?
మీరు అప్పుడు అడగాలి కదా,
ఇదేంటండి మరి?
ఎవరు అడుగుతున్నారు చెప్పండి?
అప్పుడు అడగాలి కదా,
ఎవరు అడిగారు?
అడిగామండి, మా
మా
అడగాలి కదా.
వాళ్ళు కట్టుకుంటే
ఇష్టం,
అప్పుడు
మాకు సరిపోతుందండి.
మేము ఏదైనా చేస్తాం, మేము ఏదైనా
జరిగిపోయిన దానికి నన్ను చేయమంటే నేనేం
అలా కాదు సార్, మాకు
చేసుకుంటామంటే
చేస్తాను?
చెప్తానండి.
ఎవరి ఇష్టం? ఎవరిని అడిగారు చెప్పండి? ఇది ఈడేమో కాకినాడ ఉంటాడండి,
జరిగిపోయిన దాన్ని నేను చేయమంటే నేనేం చేస్తాను? నేనేం చేస్తాను?
ఒక నిమిషం సార్, ఇప్పుడు జరిగిపోయింది అంటున్నారు,
ఆయన హాస్పిటల్లో ఉన్నారండి.
నేను రిటర్న్ ఇస్తాను అంటున్నాను, అందుకే
తర్వాత కూడా కట్టేశాక మేము కట్టాక మీరు ఇస్తారండి.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మార్చేస్తామండి, ఇప్పుడే మార్చేస్తాం. అరే ఇప్పుడే మార్చేయి, ఈసారి మార్చేయి, నేను
ఇస్తాను అదే కదా ఆయన అడిగింది,
అదే మార్చ నేను అదే అంటున్నా.
అవసరం నీ డబ్బులు ఇస్తాను, లక్ష రెండు లక్షలు తెచ్చేసి తెలిపోద్ది కదా.
ఇప్పుడు అది మార్చేస్తానంటే నేను మార్చేస్తాను, నేను మార్చేస్తాను.
ఆయన అడిగింది అదే
నేను
ఆయన అన్న మాట జరుగుతుంది.
కదా, ఆయన అడిగింది అదే
మీరు ఇల్లు
అవసరమైతే ఇల్లు కాదు మొత్తం ఖాళీ చేసి ఇల్లు
కదా.
మార్చేస్తాం, మీరు
కట్టేసుకుంటాం
కట్టేస్తే జరిగిపోయింది అన్నారు సార్.
తీసేస్తారా? మేము
మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత కడతాం. ఇది కట్టేసా మరి మరి ఇలా స్పేసింగ్
సంవత్సరం
అదే ఆయన
కట్టాం కదండి.
కాదురా, ఈ నెల కట్టేస్తాం, ఇప్పుడే కట్టేస్తాం.
ఇప్పుడు ఆయన రిటర్న్ గా అడిగాడు, నేను రిటర్న్
అవసరం వచ్చేది సంవత్సరంలో ఒక ఐదు
అవును సార్,
గా ఇస్తానని చెప్పాను.
లక్షలు ఇస్తాను రా చేసే.
ఇంకేముంది,
ఒక ఐదు లక్షలు పది లక్షలు అవుతుందా?
ఇప్పుడే అన్నారు కదా సార్ జరిగిపోయింది ఎలా తీస్తామని.
నేను చేయిందాను రా.
నెక్స్ట్ ఇప్పుడు ఆ మాట క్యారీ చేశారు
తీస్తాం వల్ల అప్పుడు అడగలేదు, నేను నేను లేను కదా అంటున్నా.
లేదు సార్.
మీరు లేదు కదా సార్.
అవునండి,
అప్పుడు అడిగితే అప్పుడు కూడా రిటర్న్ ఇచ్చేవాళ్ళేమో మీకు అవసరమైనప్పుడు.
కరెక్టే సార్.
మీకు డాక్యుమెంటరీ
ఇప్పుడు silaapalakam
లేదు సార్, అది అది కాదు.
ఎవిడెన్స్ కదా కావాలంది.
కరెక్టేనండి. silaapalakam అదే.